అందరికీ వందనాలు. ముందుగా ఇది వినండి.
యేసును గూర్చిన మాటలు కావా? జ్ఞానం అనగానే యేసును గూర్చిన మాటలు కావా? ఏమండి? మరి ఇంతకీ ఈ మాటల్లోనే అసలు యేసుక్రీస్తు వారి జ్ఞానమైతే మీకు ఒక మాట చూపించి అసలు సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఏ జ్ఞానానికి ఆయన పేరు ఆపాదించాలి అనేది ఇప్పుడు మీకు వివరణ ఇస్తాను, జాగ్రత్తగా చూడండి. మొట్టమొదటిసారిగా ఇప్పుడు మీరు చూడవలసింది యోహాను సువార్త పద్నాలుగు వచ్చే ఆరో వచనం. వెరీ కేర్ఫుల్, జాగ్రత్త.
ఇది రెండు నిమిషాల వీడియో ఉందండి. ఈ వీడియోలో సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు వారి గురించి అని, యోహాను సువార్తలో ఉన్నట్టు నేనే జీవం, నేనే మార్గం, నేనే సత్యం అనే మాటను తీసుకొచ్చి దీంట్లో కలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈయన ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోకపోతే హఠాత్తుగా నాశనం అవుతారని లేఖనం సెలవిస్తుంది సామెతల గ్రంథం ఇరవై ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో. చాలాసార్లు ఈ విషయం గురించి మాట్లాడాను కూడా నేను. ఈ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం యేసుక్రీస్తు వారిని గురించి కాదని, జ్ఞానాన్ని వ్యక్తీకరిస్తే ఎలా ఉంటుందని సొలొమోను రాసిన సొలొమోను గారు రాసినటువంటి మాటలని జ్ఞానం గురించి అని చాలా సందర్భంలో చాలామంది చెప్పారు. నేను కూడా చెప్పాను చాలా వీడియోలో. జ్ఞానం ఒక వ్యక్తిగా మాట్లాడితే ఎలా ఉంటుంది అని మాట్లాడినప్పుడు ఈ ఇదే బీఓయుఐ వారు నాకు మెసేజ్ పెట్టేది ఏమనంటే, జ్ఞానానికి ఫీలింగ్స్ ఉంటాయని. దీనిని వ్యక్తీకరణ అలంకారం అంటారు. వ్యక్తీకరణ అలంకారం అంటారు. ఉదాహరణకి బైబిల్లోనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఐదో వచనంలో గ్రంథకర్త అంటాడు మా రాస్తూ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మాట్లాడుతుంటే, ఒక వ్యక్తితో మాట్లాడినట్టుగా మరణాన్ని వ్యక్తీకరించి ఒక వ్యక్తితో మాట్లాడినట్టుగా గ్రంథకర్త లేఖనం రాసిన మనం చూస్తాం లేఖనాల్లో, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని. వ్యక్తీకరణ అలంకారం అంటారు దీన్ని. అంటే జ్ఞానం అనేది ఒక గుణం, ఆ గుణాన్ని వ్యక్తీకరించారు. వ్యక్తిగా మాట్లాడితే ఎలా ఉంటుందో సొలొమోను రాశారు. అసలు జాగ్రత్తగా వినండి. ఈ అధ్యాయం సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం జ్ఞానము గురించా యేసుక్రీస్తు వారి గురించా వాక్యపు వెలుగులో క్లియర్ చేద్దాం. జాగ్రత్తగా వినండి దయచేసి. ఎందుకంటే ఈయన చెప్పిన మాటలు ఏంటంటే
యేసును గూర్చిన మాటలు కావా?
యేసు ప్రభు గురించి అని ఈయన పదే పదే చెప్తూ ఉన్నారు. మరి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియట్లేదు. వీళ్ళకి తెలిసి చేస్తే అది దైవద్రోహం, దాని శిక్ష తప్పనిసరి. తెలియక చేస్తే నేర్చుకోవాలి. ఎందుకంటే లేఖనాలు పరిశీలన చేయాలి. వారు జ్ఞానులను చెప్పుకుంటారు, యూనివర్సిటీ అంటారు, గొప్ప గొప్ప వారు అంటారు. కానీ ఇటువంటి చేసి చాలామందిని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు వాక్యాన్ని వక్రీకరించి. వీరిని ఫాలో అయ్యేవారు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, తర్వాత ఇబ్బంది పడతారు. అది గ్రహించాలి. ముందు సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం యేసుక్రీస్తు వారి గురించి కాదా అవునా చూద్దాము. ఇది మీకు అందరికీ తెలిసిన లేఖన భాగమే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం జ్ఞానమును గూర్చి. ఇది క్రీస్తు వారిని గూర్చే కాదా చూద్దాము. మొదటిగా లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగు వచనం. ఇది యేసుక్రీస్తు గురించి వచనాలు కావు అని అనడానికి మొదటి రిఫరెన్స్ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం చూసినప్పుడు, అంతటా ఆయన, ఎవరు యేసుక్రీస్తు వారే చెప్తున్నారు, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నిన్ను గూర్ నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. జాగ్రత్తగా ఆలోచించిన యేసుక్రీస్తు వారే చెప్తున్నారు, మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథాల్లోను కీర్తన గ్రంథంలోను నా గురించి వ్రాయబడింది అని యేసుక్రీస్తు వారే చెప్తూ ఉన్నారు. అప్పుడు మోషే ధర్మశాస్త్రం అంటే సామెతలు మోషే ధర్మశాస్త్రం కింద రాదు మొదటిగా. రెండవది, సొలొమోను రాజు, ప్రవక్త కాదు. ఈ సామెతలు రాసింది సొలొమోను గారు. ఆయన రాజుగా అభిషేకించబడ్డ అభిషేకించబడ్డారు కానీ ఆ ప్రవక్తగా అభిషేకించబడలేదు, అది గ్రహించాలి. మూడవదిగా కీర్తనలు, కీర్తనలు కాదు ఇది. అంటే యేసుక్రీస్తు వారే స్వయాన ఆయన మాటల ద్వారా చెప్పారు, మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథాల్లోను కీర్తనల్లోను నా గురించి వ్రాయబడి ఉన్నవి అని. అది గమనించాలి. అంటే ఈ ఈ ఈ ఈ సందర్భాన్ని బట్టి, ఆయన చెప్పిన మాటలను బట్టి సామెతల గ్రంథంలో యేసుక్రీస్తు వారి గురించి లేదని మనకు అర్థమవుతుంది. రెండవదిగా సొలొమోను ప్రవక్తగా ప్రవక్తగా అభిషేకించబడలేదని చెప్పాను. ఆయన రాసిన సామెతలు, ప్రసంగి, పరమగీతాలు ఇవి ప్రవక్తల గ్రంథాలు కాదు. సొలొమోను గారు రాసినటువంటి సామెతలు కానీ, ప్రసంగి కానీ, పరమగీతములు కానీ ప్రవక్తల గ్రంథాలు కావు. అవి జ్ఞాన గ్రంథాలను గ్రహించాలి, జ్ఞాన గ్రంథాలను గ్రహించాలి. మూడు, సామెతల గ్రంథం వాయబడిన ప్రవచనాలా కాదా? కొత్త నిబంధనలు ఎక్కడా కూడా ప్రవచన నెరవేర్పుగా సామెతల గ్రంథంలో ఏ వచనాన్ని చూపించినట్లుగా మనం చూడం, గమనించాలి. సామెతల గ్రంథంలో ఏ వచనం కూడా ప్రవచనంగా నెరవేరినట్లు కొత్త నిబంధనలు మనం చూడం, గ్రహించాలి. తర్వాత సొలొమోన్ని రాజుగా అభిషేకించారు, ప్రవక్తగా అభిషేకించలేదు. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒకటో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచ్చినట్టు చూసినప్పుడు, దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక వివేక సల్లాపములు వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం పొందుట పొందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. గమనించాలి.
గమనిస్తే యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా సామెతల గ్రంథంలో ఆయన గురించి రాయబడలేదు. ఇది సొలొమోను గారు రాశారు. సొలొమోను గారు రాజు తప్ప ప్రవక్త కాదు, ప్రవక్త గ్రంథం కాదు ఇది. సొలొమోను రాసిన మూడు గ్రంథాలు కూడా ప్రవక్తల గ్రంథాలు కాదు, జ్ఞాన గ్రంథాలు. గమనించాలి. ఈ ఇప్పటి వరకు మనం ఈ ఈ వచనాలను చూసిన ప్రకారము యేసుక్రీస్తు వారి గురించి కాదని మనకు అర్థమవుతుంది. ఇంకా ముందుకు వెళదాము. ఇప్పుడు ఈ ఎనిమిదో అధ్యాయంలో జ్ఞానాన్ని వ్యక్తీకరించేది వ్యక్తీకరణ అలంకారం అంటారు. జ్ఞానాన్ని వ్యక్తిగా, జ్ఞానము వ్యక్తిగా మాట్లాడితే ఎలా ఉంటుంది అని ఇవి రాయ రాయబడి ఉన్నాయి. అంటే జ్ఞానం అనేది గుణం, గుణం ఒక వ్యక్తిగా మాట్లాడితే ఎలా ఉంటుందని ఆ సొలొమోను గారు రాసినటువంటి ఈ లేఖన భాగం ఎనిమిదో అధ్యాయం సామెతల గ్రంథము గమనించాలి. ఈ ఎనిమిదో అధ్యాయంలో జ్ఞాన వివేచనల గురించి రాస్తే తొమ్మిదో అధ్యాయం పదమూడు నుండి బుద్ధిని వ్యక్తీకరించాడు, బుద్ధిహీనతను సారీ బుద్ధిహీనతను వ్యక్తీకరించాడు తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం. ఐదులో జారత్వము అంటే వ్యభిచారాన్ని వ్యక్తీకరించారు, ఇది గమనించాలి. అంత మాత్రమే కాదు, నేను ఇందాక చెప్పినట్లుగా ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం యాభై ఐదో వచనంలో కూడా ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని వ్యక్తీకరించి గ్రంథకర్త మాట్లాడుతున్నట్లుగా అడుగుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం లేఖనాల్లో, గమనించాలి. అంత మాత్రం ముఖ్యంగా ఈ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో స్త్రీన పురుషుల చూద్దాం. అంటే స్త్రీ గుణము అనగానే స్త్రీగా స్త్రీగా వ్యక్తీకరించి ఇక్కడ మాట్లాడినట్లుగా చూస్తా ఉన్నాం. అంటే సొలొమోను గారు ఈ ఈ ఈ వచనాలను వచనాలు స్త్రీ స్త్రీగా వ్యక్తీకరించారు. చూద్దాం ఆ వచనాలు. ఆ సామెతల ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చూద్దాం. జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది, త్రోవ పక్కను రాజవీధుల్లో నడి మార్గంలో అది నిలుచుచున్నది, గుమ్మముల యొద్దను పురద్వారం యొద్దను పట్టణపు గౌనుల యొద్దను నిలువబడి అది ఇలాగు అది అది అని మాట్లాడుతుంటే స్త్రీలింగం పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. గమనించాలి, స్త్రీలింగం పెట్టి మాట్లాడుతున్నారు. అది ఘోషించుచున్నది, నిలబడి ఉన్నది, మాట్లాడుచున్నది అని ఆ స్త్రీలింగం పెట్టి అంటే జ్ఞానాన్ని, జ్ఞానం అంటే గుణాన్ని ఆ వ్యక్తీకరించి స్త్రీగా వ్యక్తీకరించి ఒక స్త్రీగా స్త్రీ మాట్లా స్త్రీగా వ్యక్తీకరించి సొలొమోను గారు మాట్లాడుతున్నట్టు మనం చూస్తా ఉన్నాం. కానీ యేసుక్రీస్తు వారి గురించి మనం చూసినప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని లేఖన భాగం. ఇక్కడ పురుషునిగా మనం చూస్తూ ఉన్నాం యేసుక్రీస్తు వారిని. ఇవి లేఖనాలు, యేసుక్రీస్తు వారిని గురించి లేఖనాలు గమనించాలి. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం మనం చూసినప్పుడు యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం ఒకటి రెండు చూపు, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరుకు ఏర్పరచుకున్న వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ నుంచి ఉన్నాను, అతడి అన్యజనులకును న్యాయము న్యాయం అన్యజనులకు న్యాయము కనపరచును, అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరం వీధిలో వినబడనీయడు. గమనించాలి. ఇక్కడ ఈ ఈ ఈ పర్టికులర్ వచ్చిన ఈ ప్రవచన ఈ వచనాలు యేసుక్రీస్తు వారి గురించి గమనించాలి. ఇక్కడ పుంలింగం, అక్కడ స్త్రీలింగం. జ్ఞానము అనేదాన్ని స్త్రీలింగం పెట్టి ఆ వ్యక్తీకరించి మాట్లాడినట్టుగా సులభం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి గురించి పురుషలింగంగా మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అది గమనించాలి. ఇప్పటి వరకు తెలిసిన విషయాలు ఈ ఈ సామెతల ఎనిమిదో అధ్యాయం యేసుక్రీస్తు వారి గురించి అని కాదని మనము అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, ఈ సామెతల ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని వచనం ఉంటది. ఈ వచనం జాగ్రత్తగా ఆలోచిస్తే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ఇక్కడ ధనం గురించి మాట్లాడటం మనం చూస్తా ఉన్నాం. కానీ మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. అంత మాత్రం మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై మూడో వచనంలో యేసు తన శిష్యులకు చూచి శిష్యులను చూచి ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే ఇక్కడ ఇక్కడ ధనానికి ప్రాధాన్యత ఇవ్వలేదు దేవుడు యేసుక్రీస్తు వారు. కానీ అక్కడ ఆస్తికర్తలుగా చేస్తారంటే అక్కడ జ్ఞానం గురించి మాట్లాడారు. జ్ఞానము ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి అంటే యేసుక్రీస్తు వారికి ధనానికి డిఫరెన్స్ చూశారు కదా. దీని ఈ దీన్ని బట్టి కూడా సామెతల ఎనిమిదో అధ్యాయం యేసుక్రీస్తు వారి గురించి కాదని మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, ఒక వచనం చూపిస్తాను. లూకా సువార్త ముఖ్యంగా వినండి. లూకా సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనం. లూకా సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనం. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లుచుండెను. యేసుక్రీస్తే ఆ జ్ఞానం అయితే ఆయన జ్ఞానమందు ఎదగాల్సిన అవసరం ఉంది. జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. గమనించాలి. ఈయన జ్ఞానం అయితే ఈయనకి జ్ఞాన జ్ఞానమందు ఎదగాల్సిన అవసరం ఏంటి? ఇది కూడా గమనించండి. ఇప్పటి వరకు చూసినట్లు బట్టి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం యేసుక్రీస్తు వారి గురించి కాదని మనకి అర్థమవుతుంది.